హిరణ్యకశిపుడి దగ్గర వచ్చినటువంటి పెద్ద సమస్య అక్కడే వచ్చింది. సరే, మంత్రుల్ని పిలిచాడు, తన పరివారాన్నంతటినీ పిలిచాడు. శ్రీ మహావిష్ణువు నా యొక్క సోదరుణ్ణి నిర్జించాడు కాబట్టి నాకు విష్ణువుని నిర్జించాలని కోరికుంది. విష్ణువుని నిర్జించడం సాధ్యమా? సాధ్యం కాదు. ఆయనకి అచ్యుతుడు అని ఒక పేరు. అచ్యుత్ అంటే తీసేయడం, అచ్యుత్ అంటే తీయడానికి వీలు లేనిది. ఆయన్ని తీసేయడం ఎవరికీ సాధ్యం కాదు. అందుకే భాగవతంలో ఒక మాట ఉంది, హిరణ్యకశిపుడు అన్ని లోకాల్లోనూ వెతికాడు విష్ణువు కోసం. విష్ణువు ఎక్కడున్నారు? ఆయనే చెప్పారు ఒక చోట, వాడు నా కోసం వెతికాడు, నేను ఎక్కడున్నానో తెలుసా? వాడి గుండెల్లోనే ఉన్నానన్నారు. ఆయన వాడి గుండెల్లోనే ఉన్నాడు. విష్ణువు ఎక్కడుంటాడు? విష్ణువు అన్ని ప్రాణుల యందు ఉంటాడు. ఆభరణములు అన్నిటి యందు బంగారం ఉన్నట్టు విశ్వమంతా విష్ణువు వ్యాపించి ఉంటాడు. హరిమయము విశ్వమంతయు, హరిమయము కాని ద్రవ్యము పరమ.